హాయ్ ఫ్రెండ్స్, నేను డీమార్ట్ షాపింగ్కి వెళ్ళాను అనమాట. మనకు ఆఫర్లు చాలా అవి దొరికాయి అనమాట. మనకు నచ్చినవి మనం తీసుకోవచ్చు అనమాట, చాలా తక్కువ రేటుకి. అంటే మళ్ళీ మిడిల్ క్లాస్కి రీజనబుల్ రేట్ కదా. సో పికిల్, మామిడికాయ పికిల్, ఇది మనకి 200 పడింది. ఇది 150 అనమాట. పండు మిరపకాయ పచ్చడి నాకు చాలా ఇష్టం అనమాట. ఓకేనా? మాకు లంసింగ్లోని గట్రా డీమార్ట్లో అవి ఉండవు కదా, మేము సిటీకి వెళ్ళి తెచ్చుకోవాలంటే నేను వైజాగ్ వెళ్ళాను అనమాట. అక్కడి నుంచి వచ్చినప్పుడు ఇవి షాపింగ్ చేసుకొని వచ్చాను. ఓకే, పచ్చళ్ళు 2 టైప్స్ వెరైటీ చిప్స్ ప్యాకెట్లు అనమాట. ఇది 50% 50 రూపీస్, 20 రూపీస్కి వచ్చింది. ఇది 95, ఇది మనకి 20% ఆఫ్లో వచ్చింది. రస్కులు అనమాట 75, 20% ఆఫ్. ఇవి నార్మల్గా నేను వస్తుంటే మా ఫ్రెండ్ కొనిచ్చింది. Each one biscuit packet 20 rupees. ఇందులో 5 ఉన్నాయి, 130 కాస్ట్. మనకి ఆఫర్ మాత్రం 40% ఆఫ్లో వచ్చింది. ఇది ఖర్జూరం కేక్ అనమాట, మా అమ్మ కోసం, హెల్త్కి మంచిదని తీసుకున్నాను. ఇది మనకి 60 రూపీస్, 20% ఆఫ్. ఇవి పాప్కార్న్ 9 రూపీస్కి వచ్చింది, మనకి 2 రూపీస్ లాభం అనమాట. ఇవి చూడగానే సగల కక్కేస్తున్నాయి అనేసి ఏదేదో బాగా పొగలు వచ్చేస్తాయని తీసుకున్నాను. చైనీస్ నూడిల్స్ ఎప్పుడు టేస్ట్ చేయలేదు, వాళ్ళకిలాగా వింత వింతగా ఉంటుందేమో ట్రై చేసి అలా ఉంటే రేపు చెప్తాను. ఓకే, ఇది ఎంత పడిందంటే 49 రూపీస్. ఇది 20% ఆఫ్ ఒక్కొక్కటి. ఫేవరెట్ స్వీట్ అండి ఇది, సోంపాపిడికి 2 వెరైటీస్ తీసుకున్నాం. డీమార్ట్ అంటే మరి మామూలుగా ఉండదు, చాలా తక్కువకే వస్తుంది. ఓకే, ఇది 70 రూపీస్, నాకు 30% ఆఫ్లో వచ్చింది. ఇంకా లాస్ట్ షార్ట్స్ అనమాట 99. ఇది కూడా 99 టీ షర్ట్స్ 2 తీసుకున్నాను అనమాట, 99. బిల్లు లాస్ట్లోనే నాకైతే బిల్లు 1172 రూపాయలు అయింది. బిల్లు ఇంత పడింది. అది నార్మల్గా అయితే ఎంత రేట్ అవుతుందో మీరు కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.